ప్రముఖ pastor praveen pagadala మరణం తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పదంగా మారింది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లో నివసిస్తుండగా క్రైస్తవ సభల కోసం పలు ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే రాజమండ్రి వద్ద కార్యక్రమాలకు వచ్చి అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు తెలుస్తోంది. బుల్లెట్ పై విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్లి అక్కడి నుంచి రాజానగరం వెళ్తున్నట్లు సమాచారం. ఆ పరిస్థితుల్లోనే ఆయన రోడ్డు పక్కన చనిపోయి పడి ఉండడం గమనించిన స్థానికులు కొందరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఆయన మృతదేహాన్ని చూసిన వారు మాత్రం ఆయన్ని ఎవరో చంపి పడేసి ఉంటారని ఆరోపిస్తున్నారు. పెదాలపై గాయాలున్నాయి, రాడ్డుతో కొట్టినట్లుగా గాయాలు కనబడుతున్నాయంటున్నారు. దాంతో praveen pagadala మృతదేహాన్ని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ క్రైస్తవ సోదరులు ధర్నా చేపట్టారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాలను చాలా మంది బెదిరించారని, ఆయనపై దాడి చేస్తామని కూడా హెచ్చరించారని చెబుతున్నారు. ఇటీవల praveen pagadala సైతం తనపై దాడి జరిగే అవకాశం ఉందని బహాటంగానే వ్యాఖ్యానించినట్టు గుర్తు చేస్తున్నారు. పోలీసులు ఆయనకు రక్షణ కల్పించలేకపోయారని ధ్వజమెత్తుతున్నారు. praveen pagadala మృతిపై పలువురు క్రైస్తవ మత ప్రచారకులు సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియాలో తమ వర్గం గొప్పదంటే తమ వర్గం గొప్పదంటూ ఆయా వర్గాలకు చెందిన వారు ఇంటర్వ్యూలో ఘాటుగా వ్యాఖ్యానించుకోవడం చూస్తూనే ఉంటున్నాం. ఇంటర్వ్యూలను దాటుకొని ఇప్పుడు ఏకంగా సోషల్ మీడియాలో పరస్పర ఛాలెంజ్లు చేసుకుంటూ ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటున్నారు. పలు చోట్ల అయితే ఏకంగా దాడులు చేసుకుంటున్న ఘటనలు సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వేళ pastor praveen pagadala మృతి చెందిన ఘటన ఏ పరిస్థితులకు దారితీస్తుందో అనే ఆందోళన వ్యక్తమవుతుంది.